Wealthy morning friends. ఇవాళైతే భాగ్యనగర్లో ఒక ప్లాట్ అయితే గిన అమ్మకానికి వచ్చింది. ప్లాట్ ఒక సైజ్ వచ్చేసి 60 by 90 feet. ఇది సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్. దీంట్లో హాఫ్ ఆఫ్ the plot కూడా వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, అమ్మడానికి రెడీగా ఉన్నారు. రేట్ అయితే గిన సెల్లరు నెగోషియబుల్ చేయొచ్చు. రేటు విషయానికి వస్తే గిన సెల్లర్తో నెగోషియబుల్లో మాట్లాడవచ్చు. ఇది బ్యాంక్ లోన్కి అవైలబుల్గా ఉంది. ఈ ప్లాట్ వచ్చేసి భాగ్యనగర్లో ఉన్నది. ఫర్దర్ డీటెయిల్స్ కోసము మీరు పైన ఇచ్చిన నంబర్ను కాంటాక్ట్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేసి లైక్ చేయండి. మీ ప్లాట్స్, వెంచర్స్, ఇండ్లు కొనడం మరియు అమ్మటం కొరకు, కమర్షియల్ కాంప్లెక్సెస్, హౌస్ రెంట్స్ ఇవ్వటం కొరకు, మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటం కొరకు పైన కనపరిచిన నంబర్కు సంప్రదించండి. Thank you. Thank you friends.